బార్లీ గింజల్ని ఇలా పొడి చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు గంజి తయారు చేసుకోవచ్చు. గంజి కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఈ గంజిని తాగటం వల్ల అధిక బరువు తగ్గుతారు, అలానే ఒంట్లో వేడి కూడా తగ్గిపోతుంది. ఈ బార్లీ గంజి తయారు చేసుకోవడానికి ముందుగా కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు బార్లీ గింజలు వేసుకొని ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకొని తీసి ఒక గిన్నెలో వేసుకొని చల్లారనివ్వండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వలాగా ఉండాలి. ఈ రవ్వని మనం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. బౌల్లో 4 స్పూన్ల వరకు ఈ రవ్వ వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోండి. మీరు ఈ రవ్వని కావాలంటే 2 గంటల వరకు నానపెట్టుకోవచ్చు. తర్వాత బౌల్లో 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని మరిగించుకోండి. వాటర్ మరిగిన తర్వాత ఒకసారి ఈ రవ్వను బాగా కలుపుకొని వాటర్లో వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రవ్వ మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వలా చేసుకుంటే బార్లీ గంజి త్వరగా ఉడికిపోతుంది. ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత వడకట్టుకొని మీకు కావాలంటే దీనిలో తేనె నిమ్మరసం వేసుకొని తాగొచ్చు. నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో తేనె నిమ్మరసం వేసి చూపించానండి. ఇప్పుడైతే దీనిలో మజ్జిగ వేసుకొని తాగుతున్నాను. దీంతో పాటు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మీకు వద్దు అంటే కంప్లీట్ గా స్కిప్ చేయొచ్చు. ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే సరిపోతుంది. బార్లీ గంజి రెడీ అయిపోయింది. దీన్ని తీసుకోవటం వల్ల మీకు డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలానే శరీరంలో ఉన్న కొవ్వును కూడా కరిగిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలానే ఫాలో చేయటం మర్చిపోకండి. Thank you.